సకల దేవతల నిలయం ఆ పుణ్యక్షేత్రం. అష్టదేవతలు కొలువైన గోమాత సేవకు ప్రతిరూపం ఆ పవిత్ర ప్రాంతం. శ్రీ రాధా గోకుల నందనవనం ఆధ్యాత్మికత విరాజిల్లే శ్రీకృష్ణ భక్తి వైభవం. ఎంతటి ప్రాశస్త్యం ఉన్న ఈ ప్రాంతం ఎక్కడ ఉంది? అక్కడ జరుగుతున్న ఆధ్యాత్మిక ధార్మిక ప్రాముఖ్యత ఏంటో జేకేసీ కథనంలో చూడండి.
మీకు గోసేవ చేయాలని ఉందా? గో సంరక్షణలో భాగస్వామ్యం కావాలని ఉందా? జగన్నాథ స్వామి, బలభద్రుడు, సుభద్రాదేవి అద్భుత రూపాలను పూరిలోనే కాదు ఇక్కడ కూడా దర్శించవచ్చు. ఇక కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల స్వామి అపురూప దర్శనం వెంకన్న భక్తులకు పండుగే పండుగ. రాధాకృష్ణుల సుందర రూపాలను కనులారా చూసి తరించవచ్చు. దుష్టులను శిక్షించి సనాతన ధర్మాన్ని కాపాడే ఉగ్ర నరసింహస్వామి తీక్షణమైన అవతారాన్ని చూసే భాగ్యం భక్తులకు ఇక్కడ కలుగుతుంది. పుణ్య ఫలాన్ని అందించే గోసేవతో పాటు దేవతామూర్తుల దేవాలయాలతో ఇన్ని ప్రత్యేకతలు కలిగిన పవిత్ర ప్రాంతం మన srikakulam జిల్లాలోనే ఉంది. మన srikakulam జిల్లా రణస్థలం మండలం కోష్ట నుంచి బంటుపల్లి వెళ్లే మార్గంలో ఈ పుణ్యక్షేత్రం సుమారు పన్నెండెకరాలలో తీర్చిదిద్దబడింది. ఆధ్యాత్మిక ధర్మాన్ని ప్రపంచానికి అందించేందుకు ప్రతి క్షణం అంకిత భావంతో పనిచేస్తున్న శ్రీకృష్ణ చైతన్య మఠం బృందం పర్యవేక్షణలో మహత్తరమైన దేవాలయాల నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సేవకు భారతీయ సంస్కృతిని చాటి చెప్పడంలో శ్రీకృష్ణ చైతన్య మఠం విశేష కృషి చేస్తూ ఉంది. భారతీయులతో పాటు వేలాది మంది విదేశీయులు ఈ మహాక్రతువులో పునీతులవుతున్నారు. అంతటి ఆధ్యాత్మిక శక్తి ఉన్న బృందం శ్రీకృష్ణ చైతన్య మఠం. గోసేవాశ్రమం పేరుతో తొలుత గోమాత సంరక్షణ గడిచిన పదిహేనేళ్లుగా నిర్వహిస్తున్నారు. పది గోవులతో ప్రారంభించిన గోసేవ నేడు సుమారు నాలుగు వందల గోమాతలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ సంరక్షిస్తున్నారు. సకల దేవతల నిలయం గోమాత. భారతీయ హైందవ సంస్కృతిలో ప్రత్యక్షంగా గోవు కన్నతల్లి. మానవాళికి అందించే సేవలు, చూపించే ప్రేమ, కలిగించే లాభాలు ఇంకెవ్వరూ చేయలేరు. అందుకే గోమాతను కొలుస్తూ, పూజిస్తూ, సంరక్షిస్తూ గో సేవాశ్రమాన్ని భక్తుల సహకారంతో ఎన్నో ఏళ్లుగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో దాతలు, భక్తుల సహకారంతో పాటు ప్రజాప్రతినిధుల ప్రోత్సాహంతో శ్రీ రాధా గోకుల నందనవనం పేరుతో పలు దేవాలయాలు, దేవతామూర్తుల ప్రతిష్ట ఒకచోట చేపట్టేలా నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. ఫిబ్రవరి మూడు నుంచి ఏడో తేదీ వరకు దేవతామూర్తుల ప్రతిష్ట, దేవాలయాల ప్రారంభోత్సవాన్ని శాస్త్రోక్తంగా, ధార్మికంగా హైందవ శక్తి చాటేలా నిర్వహించేందుకు శ్రీకృష్ణ చైతన్య మఠం బృందం, స్థానిక ప్రజా ప్రతినిధులు నిర్ణయించారు.
ఈ ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనాలని రాష్ట్రపతి, ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులకు ఆహ్వానాలు వెళ్ళాయి. ఇక దేశంలోని ప్రఖ్యాత ఆధ్యాత్మిక పీఠాల నుంచి స్వామీజీలు, సాధువులు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు ఈ వేడుకల్లో పాల్గొంటారని శ్రీకృష్ణ చైతన్య మఠం బృందం తెలిపారు. శ్రీ రాధా గోకుల నందనంలో రాధాకృష్ణులు, జగన్నాథ స్వామి, బలభద్రుడు, సుభద్రాదేవి, శ్రీ వెంకటేశ్వర స్వామితో పాటు అరుదుగా చూసే ఉగ్ర నరసింహస్వామి దేవతామూర్తుల ప్రతిష్ట జరుగుతుంది. భక్తజనం తమ దేవుళ్ళందరినీ ఒకే చోట దర్శించడంతో పాటు గోమాతకు సేవ చేసి పునీతులయ్యే పవిత్రమైన పుణ్యక్షేత్రంగా ఈ ప్రాంతం వర్ధిల్లుతుంది. మన జిల్లాలో రణస్థలం మండలం కోస్ట నుంచి బంటుపల్లికి వెళ్లే మార్గంలో రూపుదిద్దుకుంటున్న అత్యంత అరుదైన పుణ్యక్షేత్రం, పుణ్యఫలాన్ని అందించే మహోన్నతమైన దైవ కార్యంలో అందరూ పాల్గొనాలని అటు శ్రీకృష్ణ చైతన్య మఠం ప్రతినిధులు, ఇటు స్థానిక ప్రజా ప్రతినిధులు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు విజ్ఞప్తి చేశారు. సకల దేవతా స్వరూపాలు, ఆధ్యాత్మిక చైతన్యాన్ని అందించే ప్రాంగణం, స్వచ్ఛమైన గోమాతల సంగమం శ్రీ రాధాకృష్ణుల గోకుల నందనం. ఫిబ్రవరి మూడు నుంచి ఐదు రోజుల పాటు జరిగే ఈ ఆధ్యాత్మిక వేడుకల్లో ప్రజలందరూ పాల్గొని ఆధ్యాత్మిక స్ఫూర్తిని చాటి చెప్పాలని జేకేసీ కూడా మనసారా కోరుకుంటోంది.
ఈరోజు రణస్థలం మండలం కోస్టా బంటుబిల్లి ప్రాంతంలో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ రేపు ఫిబ్రవరి మూడు నుంచి ఎనిమిది వరకు ఎనిమిది రోజులు ఎనిమిదో తేదీ వరకు జరుగుతున్న ఈ ప్రతిష్ట ఉత్సవాలకి భారీ ఎత్తున జనాలు వస్తున్నారు. దానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గారు, నేను, అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ప్రజలందరూ కూడా, ఆధ్యాత్మికంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అదే సమయంలో ఇక్కడ కూడా చాలామంది వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఆ రోజు దాదాపు విఐపీస్ కూడా రాష్ట్రపతి గారిని ఇన్వైట్ చేస్తాం, ప్రధానమంత్రి గారికి ఇచ్చాం, అలాగే ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం, ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం, ఇన్విటేషన్ ఇచ్చాం, కేంద్ర మంత్రులకు ఇచ్చాం, రాష్ట్ర మంత్రులు వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. కనుక ఈరోజు ఈ ప్రాంతం, ఎందుకంటే ఈ ప్రాంతానికి వారు ఎవరు ఇన్వైట్ చేయలేదు, వారు స్వామీజీ వచ్చి ఈరోజు దాదాపు ఒక పదిహేను కోట్ల రూపాయలు విలువైన వారు విధి వ్యయంతో ఈరోజు ఈ జగన్నాథ స్వామి టెంపుల్ని నిర్మాణం జరిగింది. అది ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుంది. నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా మంచి కార్యక్రమం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వమని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఏడు రోజులు జరుగుతున్న ఈ ఉత్సవాలకి ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
శ్రీకృష్ణ చైతన్య మఠం గోసేవ ఆశ్రమానికి అందరికీ స్వాగతం. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ శ్రీకృష్ణ చైతన్య మఠం గోసేవాశ్రమంలోని సుమారుగా పది గోవులతోని ప్రారంభించి నేటికి నాలుగు వందలు దేశీ గోవులు పరిపాలన, పోషణం అంత బాధ్యత నిర్వహిస్తున్నారు శ్రీకృష్ణ చైతన్య మఠ గోసేవాశ్రమం. గత ఐదు సంవత్సరాల నుంచి శ్రీ శ్రీ రాధా గోకులానంద ఆశ్రమం అనే ఒక విరాటమైన దేవాలయాన్ని స్థాపిస్తున్నారు. నేటికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడు నుంచి ఏడో తారీఖు వరకు దాని తాలూకా ప్రారంభోత్సవం చాలా ఘనంగా అతి వైభవపేతంగా చేద్దామని శ్రీకృష్ణ చైతన్య మఠ గోసేవాశ్రమం తాలూకా కార్యకర్తలు, సన్యాసులు, బ్రహ్మచారులు సంకల్పం చేస్తున్నారు. ఈ ప్రారంభోత్సవానికి అనేక మంది బృందావనం నుంచి, కాశీ, అయోధ్య, మాయాపూర్ నుంచి ఇటువంటి గంగా, యమున, సరస్వతి తీర్థయాత్రల్ని అనేక సాధువులు, మహాత్ములు, బ్రాహ్మణులు, వైష్ణవులు వచ్చి ఎంతో ఈ భూమికి పునీతం చేసి ఈ ప్రతిష్టా ఉత్సవానికి వాళ్ళు వేచేసి ఈ భూమికి ఎంతో పవిత్రం చేస్తారు. దీంతో పాటు మన రాష్ట్రీయ సన్మానీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చేసి ఈ ప్రతిష్టా ఉత్సవానికి వేచేసి మనందరికీ సమాజంలోని ఉన్ని ధర్మానికి, సనాతన ధర్మానికి ప్రోత్సాహం, ఉత్సాహం చేయడానికి అతను అతను కూడాను ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొంటున్నారు. మరి మనందరికీ ఒక అదృష్టము, గొప్ప విషయం ఏంటంటే ప్రథమ నాగరిక president of India Draupadi Murmu తను కూడాను ఈ ప్రతిష్టా ఉత్సవానికి వచ్చి ప్రారంభం చేద్దామని ఎంతో ఉత్సాహం, ప్రోత్సాహంతో మాకు చెప్పున్నారు. కాబట్టి తను కూడాను ఈ ఉత్సవానికి వేచేస్తారు. సో ఇటువంటి మరియు పక్క నుండి మన ఎంపీ గారు కలిసిట అప్పలనాయుడు గారు అన్ని కార్యాలని ముందుంచి ఇవన్నీ నిర్వహిస్తున్నారు చాలా చక్కగా. తను తాలూకా అటుపక్క రాజకీయం తాలూకా బాధ్యత కూడాను తీసుకుంటూ మన శ్రీకృష్ణ చైతన్య మఠ గోసేవాశ్రమం తాలూకా ప్రారంభోత్సవానికి చాలా మంచిగా బాధ్యత తీసుకొని తను ఉత్సవ కార్యక్రమం కూడా చేయగలుగుతున్నారు. సో అందుకే అందరి ప్రజలందరూ ఈ ఉత్సవానికి పాల్గొంటూ ఇటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యాన్ని మీరు కూడాను పాల్గొంటూ మీ జీవితం సార్థకత చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ దేవాలయాన్ని ప్రత్యేకత ఏంటంటే రాధాకృష్ణులు మరియు ఎప్పుడు మనం చూడపోయిన ఉగ్ర నరసింహస్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠించబడుతుంది. ఈ ఉగ్ర నరసింహస్వామి ప్రతిష్ఠించే కారణం ఏంటంటే మన సమాజంలోని గోవులకి పట్ల అన్యాయం, అత్యాచారం మనం ఎవరు ఆపలేకపోతున్నాం. సో దానికి నరసింహస్వామియే ఆ రాజు రాక్షసుల పట్ల ఏ విధానంగా రాక్షసులు ఏ విధంగా బ్రాహ్మణులు గోవులకి బాధ పెడుతుండారో ఇప్పుడు కూడా సమాజంలోని అనేక మంది రాక్షసులు బ్రాహ్మణులకి, గోవులకి, వైష్ణవులకి బాధ పెడుతున్నారు. ఆ నరసింహస్వామి వీళ్ళందరికీ సమాధానం చేస్తారని చెప్పేసి నరసింహస్వామిని ప్రతిష్ఠిస్తున్నాం. మరియు ఈ srikakulam srikakulam జిల్లాలోని అత్యంతంగా నమ్మే జ నమ్మే దేవత జగన్నాథ స్వామి. సో జగన్నాథ స్వామి మరియు వాళ్ళు అన్నయ్య బలదేవులు, చెల్లెలు సుభద్రతో సహా మనకి పూరిలోని ఏ విధానంగా జగన్నాథ్, బలదేవ్, సుభద్ర ఎవరైతే పూరికి వెళ్ళలేరో, పూరి దర్శనం చేసుకోలేరో ఈ దేవాలయానికి వచ్చేసి తనకి పూరి తాలూకా అనుభూతి, పూరి ధామం తాలూకా అనుభూతి తనకి కలుగుతుంది. ఈ విధానంగా జగన్నాథ్, బలదేవ్, సుభద్ర తాలూకా ప్రతిష్ట కూడా అవుతుంది. మరియు ఆజానుబాహు తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఎనిమిది అడుగులు వెంకటేశ్వర స్వామి కూడాను ఈ మందిరంలోని ప్రతిష్ఠించబడతారు. సో అద్భుతమైన విగ్రహాలు, ఒకటికి మించిన ఒకటి విగ్రహాలు రూపంలో కాబట్టి ఆకారంలో కాబట్టి చాలా అద్భుతంగా మనం విగ్రహాలన్నీ వచ్చేసాయి, ప్రతిష్ఠించబడుతున్నాయి. ప్రతిష్టానికి అందరూ చాలామంది సమాజంలో ఉత్సాహం, ప్రోత్సాహంలో అందరూ ఎదురు చూస్తున్నారు, ఎలాగ ఉత్సాహం అవుతుంది, ఎలాగ ఉత్సాహం అవుతుంది అని చెప్పేసి. సో అందరికీ మా ఇదే ఆవాహనం, అందరూ ఈ ఉత్సవానికి పాల్గొని మీ జీవితం తాలూకు సార్థకత చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. హరే కృష్ణ.
Please subscribe, like, share and comment on J K C Media.